ఈరోజు ఈ వేదిక పైన దంపతులతో కూడి ఇంత వారికి సత్కారం జరగటం మేమిచ్చింది అంత పెద్ద గొప్పది కాదు, ఏదో ఆత్మీయ ఆత్మీయత ఫంక్షన్ అని చెప్పి సంజయ్ చెప్పినందువల్ల అందరూ వాళ్ళకి తోచింది సంతోషంగా ఇచ్చారు. ఈరోజు ఇవ్వాలని కాదు, సంతోషంగా ఇచ్చారు. నా చేత ట్రస్ట్ పెట్టించాడు ఈ సంజయ్ కిషోర్. అప్పుడు ఎందుకు పెట్టించాడో అనుకున్నాను, ఇలాంటివి కూడా చాలా మంచి పనులు చేయొచ్చు అని ఇప్పుడు నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇలాంటి వాటికే నా ట్రస్ట్ పెట్టాను, సంగీతం వాళ్ళని ఆదుకోవటానికి. తర్వాత ప్రతి నెల వాళ్ళకి పెన్షన్ కూడా టూ థౌజండ్ రూపీస్ వెళుతూ ఉంటాయి. అందులో నాకు తెలియదు సరోజినిని చేర్చుకోవాలి, నాకు ఎక్కడుందో కూడా తెలియదు. చాలా మంచి స్నేహితురాలు, ఇద్దరు ఒకటే వయసు వయస్కులం, ఇప్పుడే తెలిసింది. అంచేత ఈసారి నుంచి నేను ఇప్పుడు ఈ ట్రస్ట్లోంచి వన్ ల్యాక్ ఇచ్చాను ఆవిడకి. ప్రతి నెల నేను సంజయ్ కిషోర్తో మాట్లాడి ఆవిడ అడ్రస్ తీసుకొని ఎలా చేయాలో ప్రతి నెల ఆమెకు టూ థౌజండ్ రూపీస్ అందేటట్టు నేను చేస్తాను. ఆ ట్రస్ట్ పెట్టింది కూడా సంగీత కళాకారుల కోసమే, చదువుకున్న వాళ్ళ కోసం కాదు. సంగీతం వచ్చిన వాళ్ళకి చదువు కూడా రాదు. జిక్కీ గారు పాడేవారు, ఆవిడకి రాయడం కూడా రాదు. కానీ చాలా చాలా ఆశ్చర్యపడేదాన్ని. అన్ని పాటలు ఆవిడ మనఃపాఠం చేసి పాడేది, జ్ఞాపకం ఉంటుంది. అలాంటి సంగీత కళాకారులు ఎంతోమంది ఉన్నారు. అందరికీ మనం చేసేస్తామని కాదు, ఏదో చిన్న ఉడతా సరోజినిలో ఉడతా భక్తిలాగా నేను ఇది చేద్దామని అనుకుంటున్నాను. భగవంతుడు చల్లగా చూసి నన్ను, నా ట్రస్ట్ని చల్లగా కాపాడితే ప్రజలకు ఏమైనా చేయగలను అని నేను మనసారా కోరుకుంటున్నాను ఆ భగవంతుడిని. ఇంకపోతే పెద్దలందరూ ఉన్నారు. మరి బ్రహ్మానంద గారు భలే చెప్పారు, ఎట్లా ఎక్కడెక్కడికో వెళ్ళి ఇక్కడికి వచ్చారు, వెయిట్ చేస్తున్నాను వెయిట్ చేస్తున్నానని. చాలా పెద్ద మనసుతో, మనసు ఆయనకి ఆత్మీయత, సంతోషం.